శేర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలో వివేకానంద నగర్ డివిజన్లో గల సగర సంగం కమ్యూనిటీ హాల్ మొదటి అంతస్తు భవన ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు MLA పిఎసి చైర్మన్ అరికెపూడి గాంధీ మాట్లాడుతూ, నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో సగర కులస్తులతో తనకు అవినాభావ సంబంధాలున్నాయని, క్రమశిక్షణతో పాటు నిబద్ధతతో సగర కులస్తులు వ్యవహరిస్తూ ఉంటారన్నారు.
మిషన్లు పెట్టే కార్యక్రమం మేము ఇదంతా చేస్తాం, మీరేం చేస్తారు? కమిటీ ఏం చేస్తారు? నాకు ఎట్టైనా సహకరిస్తారు. మీద ఉంచుకొని అంత యూతే కదా నేర్చుకునేది మ్యాక్సిమం. ఖచ్చితంగా శిక్షణ తరగతులు జరగాలి. వాళ్ళ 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 కాళ్ళ మీద వాళ్ళ చేతుల మీద వాళ్ళు బతకాలి అనే కాన్సెప్ట్. చేతిలో విద్య ఉంటే ఎక్కడికి పోదు. ఇంట్లో పనులు ఇవాళ గతంలో 50 రూపాయలు ఇస్తే జత బట్టలు కుట్టించేవారు. ఇవాళ ఎంత కాస్ట్లీ అయిపోయింది బట్టలు కుట్టించడం అనేది చెప్తున్నాడు. కాబట్టి అందరూ నేర్చుకుని ఉంటే ఏం తప్పలేదు. మిషన్ వరకు నేను ఇస్తా అని చెప్పా. గతంలో మౌలిక వసతులు కల్పించడం అనేది ప్రభుత్వ బాధ్యత, ప్రజాప్రతినిధుల బాధ్యత. బాధ్యతను మరవకుండా 50 సంవత్సరాల చరిత్ర శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ మార్చాం ఇప్పటికే. ఇంకా కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నిధులు ఇస్తా చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. ఎక్కడ ఏం సమస్యలు ఉన్నా ఎప్పుడు అందుబాటులో ఉంటాం మీకు ఎప్పుడు కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.